ఇప్పుడు మా తండ్రి గారైన పాస్టర్ D.D.V.PRASAD గారు వాక్య సందేశం అందిస్తారు. శ్రద్ధగా ఆలకిద్దాం.
ఆత్మలో వర్ధిల్లుట అనుమాయి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్న ప్రియ టీవీ ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నామములో నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని మీకు అందించుటకు కృపను అనుగ్రహించిన దేవాది దేవునికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు సమర్పించుకుంటూ ఉన్నాను. మరొకసారి మనం ధ్యానిస్తున్న అంశంలో భాగముగా ఐదవ అంశాన్ని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకొని పోతా ఉన్నాం. బైబిల్ గ్రంథంలో మనం ఇప్పటికి నాలుగు అంశాలు వింటూ వచ్చాం. పరమ తండ్రిని గూర్చి, తండ్రి అయినటువంటి దేవునికి ఆయన బిడ్డలై ఉన్న, ఆయన కుమారులు కుమార్తెలై ఉన్న మనకు మధ్యలో కలిగినటువంటి సంబంధంలో ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను ఒక్కొక్కటిగా మనం ధ్యానం చేస్తూ వచ్చాం. మొదటగా ఆయన అడుగకయే అక్కరలు తీర్చే తండ్రి అని మనం చదువుతూ వచ్చాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అక్కరలు తీర్చే తండ్రి. రెండవదిగా కీర్తనల గ్రంథం నూట మూడవ కీర్తన పదమూడవ వచనం ప్రకారం ఆయన జాలిపడే తండ్రి అని మనం చదువుకుంటూ వచ్చాం, జాలి చూపేటువంటి తండ్రి. మూడవదిగా మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల ప్రకారం క్షమించే తండ్రి అని మనం చదువుకుంటూ వచ్చాం. నాలుగవదిగా మనం చదువుకుంటూ వచ్చాం ఆయన పోషించే తండ్రి అని మనం చదువుకుంటూ వచ్చాం మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో. కనుక నాలుగవదిగా పోషించేటువంటి తండ్రిగా ఆయన మనకు కనబడతా ఉన్నాడు. ఈరోజు నీ ఐదవ అంశం ద్వారా మరోసారి మీ ముందు నిలవడానికై దేవుడు సహాయం చేసినందుకే దేవుని స్తుతిస్తూ ఈరోజు మరొక అంశాన్ని అదే అంశం మీద మనం జ్ఞాపకం చేసుకొని పోతా ఉన్నాం. చూడండి, మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని కానీ మనం చదివితే, రెండు పిచ్చుకలు ఒక కాసుకు అమ్మబడును కదా, వాటిలో ఒకటి అయినా మీ పరలోకపు తండ్రి సెలవు లేక నేల పడదు అని దేవుడు సెలవిచ్చా వస్తే, దేవుని సెలవు లేక వాటిలో ఒక్కటి కూడా నేలను పడదు అని దేవుడు సెలవిచ్చాడు. దీన్నే మనం అర్థం చేసుకోవాలంటే లూకాసువార్త పన్నెండవ అధ్యాయం ఆరు ఏడు వచనాల్లోని కానీ మనం వెళ్తే అక్కడ ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, అయినా మీ పరలోకపు తండ్రి వాటిని మరవడు, దేవుని ఎదుట మరవబట్టలేదు. అంతేకాదు మీ తల వెంట్రుకలన్నీ కూడా లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అని అక్కడ వాక్యం సెలవిస్తా ఉంది. పిచ్చుకలను దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అల్పమైనవి, అల్పమైన ప్రాణులు, ఎన్నికలేని ప్రాణులు. దేవుడు ఆ పిచ్చుకల విషయంలో ఒక పాఠాన్ని మనకు నేర్పుతా ఉన్నాడు. ఈ రెండు వచనాలు ప్రక్క ప్రక్కన పెట్టి మనం గమనిస్తే ఒక సత్యం మనకు అర్థమవుతా ఉంది. ఏంటి ఆ సత్యం అంటే, కాపాడే తండ్రి. పిచ్చుకలనే కాపాడుతున్నానే, మీరు అనేకమైన పిచ్చుకల కంటే ఎంతో శ్రేష్ఠులు కదా, నేను మిమ్మల్ని కాపాడలేనా పిచ్చుకలను కాపాడే తండ్రిగా నేను ఉన్నప్పుడు నా పోలికలో నా కుమారులు నా కుమార్తెలుగా ఉన్న మిమ్మల్ని నేను కాపాడలేనా అని దేవుడు ఈ వాక్యం ద్వారా సెలవిస్తాను. కాపాడే తండ్రి, మనకు తండ్రి ఉన్నాడు. ఆ పరమ తండ్రి మనల్ని కాపాడే తండ్రి. మన ఆరోగ్యాన్ని కాపాడతాడు ఆయన, మన ఆశీర్వాదాన్ని కాపాడతాడు ఆయన, మన ఐశ్వర్యమును ఆయన కాపాడతాడు, మన కుటుంబాన్ని, బిడ్డలను, మా ఇంటిని, మన కలిగిన సమస్తాన్ని కంచివేసి కాపాడే తండ్రి ఆయన అనే విషయాన్ని గుర్తెరుగుమని ప్రభు పేట నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథం మనం పరిశీలన చేసుకుంటే నూట ఇరవై ఒకటవ కీర్తన మూడవ వచనంలో ఒక వాక్యం సెలవిస్తూ ఉంది, నిన్ను కాపాడువాడు కునుకుడు. దేవుని బిడ్డలను కాపాడటం కొరకు దేవుడు కునుకగా నిద్రపోక. నాలుగో వచనంలో కానీ మనం వెళ్తే ఇశ్రాయేలీలను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని దేవుని వాక్యంలో వాక్యం సెలవిస్తాం. ప్రపంచంలో ఇద్దరే నిద్రపోకుండా తిరుగుతూ ఉంది. ఒకటి పరమ తండ్రి అయినటువంటి దేవుడు ఆయన నమ్మిన బిడ్డలను కాపాడాలని ఆయన ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఉంటే, అపవాది ఆ తండ్రి చేతిలో ఉన్న బిడ్డలను ఎలైనా ఆ చేతుల నుండి లాగివేయాలని వాడు ఇరవై నాలుగు గంటలు వెదుగుతూ తిరుగుతూ ఉన్నాడు. కనుక వీరిరువురికి కూడా ఇరవై నాలుగు గంటలు నిద్రలేదు. నువ్వు నిద్రపోవచ్చు సుఖంగా, కానీ నిన్ను కాపాడే తండ్రి నిద్రపోకుండా నిన్ను కావల కాస్తున్నాడనే విషయాన్ని మనం గుర్తెరగవలసిందిగా ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటా ఉన్నాం. దీన్నే తొంభై ఒకటవ కీర్తనలో మనం అంటాం, నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించాడు. మనకు పరిచర్య చేయటం కొరకు నియమింపబడిన దూతలనంట మనల్ని కాపాడటం కొరకు దేవుడు నిర్ణయించినట్టు దేవుని వాక్యం. వారు తమ చేతులతో మనల్ని ఎత్తి పట్టుకుంటున్నారంట, మన మార్గాల్లో మనకు రాయి తగులకుండా. కనుక ఈ రోజున ఎంత దివ్య కాపుదల ఆయనను నమ్మిన ఆయన బిడ్డలైన మీకు నాకు దేవుడు దయచేశాడో ప్రియ సహోదరుడా, నిజంగా ఆ విషయాన్ని మనం గుర్తిస్తే ఆయన స్తుతించకుండా ఉండలేం, ఆయన మహింపరచకుండా మనం ఉండలేం. మనల్ని కాపాడుతున్నాడు ఆయన. మనం ఆయన యందే బ్రతుకుచున్నాం. అపోస్తలుల గ్రంథంలో పౌలు అంటాడు, ఆయన యందే చలించుతున్నాం, ఆయన యందే ఉనికి కలిగి ఉన్నాం. మరలా అదే పౌలు భక్తుడు అంటాడు, నేనేమై ఉన్నానో అది కేవలం దేవుని కృప వలన మాత్రమే నేను అయి ఉన్నాను అంటా ఉన్నాడు. మనల్ని ఎంతగా కాపాడుతున్నాడో, ఎంతగా కాపాడుతున్నాడో, ఎన్ని అపాయాల్లో నుండి మనల్ని కాపాడలా, ఎన్ని ఇబ్బందుల్లో దేవుడు మనల్ని కాపాడలా, ఎన్ని శ్రమల్లో నుండి దేవుడు మనల్ని కాపాడలా, ఎన్ని రకాల సమస్యల్లో నుండి దేవుడు మనల్ని కాపాడలా. కనుక ఎన్ని రకాలుగా దేవుడు మనల్ని కాపాడినా ఆయన కాపుదలను గుర్తించకుండానే ఆయన బిడ్డలుగా మనం జీవించటం ఆయన సంతోషం కాదు ప్రియ దేవుని బిడ్డ. ఈ రోజున మరోసారి దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ఆయన కాపాడే తండ్రి. ఆయన కాపాడితే ఎలా ఉంటుందంటే నూట ఇరవై ఏడవ కీర్తన ఒకటో వచనం మనం చదివితే, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దానిని కావల కాయవారు మేలుకొని ఇండుట వ్యర్థమే అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. యెహోవా పట్టణమును కాపాడని ఎడల, నిజంగా ఆయన ఒక పట్టణాన్ని కాపాడాలి అంటే ఎలా కాపాడతాడో, కాపాడకూడదు అంటే ఆ పట్టణం పరిస్థితి ఏంటో మనం బైబిల్ చదివితే తెలుసుకునే ఒక నగ్న సత్యం దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. సొదొమ పట్టణాన్ని నాశనం చేయాలనుకున్నాడు, దాన్ని ఎవరూ కాపాడలేకపోయారు. అదే నినివే పట్టణాన్ని దేవుడు కాపాడాలనుకున్నాడు, వారి పశ్చాత్తాపాన్ని బట్టి ఆ పట్టణాన్ని కాపాడి తీరాడు ఆయన. పట్టణమును కాపాడని ఎడల కావలకాయ వారు మేల్కొని ఇన్నుట వ్యర్థమే. పట్టణాన్ని కాపాడని ఎడల. ఈరోజు చాలామంది ఏమనుకుంటున్నారని అంటే వారు కలిగిన ఆస్తిని, వారి ఐశ్వర్యాన్ని, వారి బిడ్డల్ని, వారి కుటుంబాన్ని, వారి కలిగిన సమస్తాన్ని వారే కాపాడుకోవాలి అని వారి జ్ఞానంపై ఆధారపడి, వారి శక్తియుక్తులపై ఆధారపడి శతవిధాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బయటికి వెళ్ళింది మొదలు వచ్చే వరకు బిడ్డలు ఆరా తీసుకుంటూ, వివరాలు తెలుసుకుంటూ వారిని ఏదో వీరు కాపాడేయాలి, వీరి కాపుదలలోనే వారు చక్కగా పెరగాలని, కేవలం వీరి కాపుదల మీదే వారు ఆధారపడి బ్రతకాలని ప్రయత్నాలు మనిషి చేస్తూ ఉన్నాడు. ఎంతవరకు కాపాడగలుగుతున్నావు ప్రియ సోదరు? నీవు నీవు నీ బిడ్డల్ని ఎంతవరకు కాపాడగలుగుతా ఉన్నావు? యోబును, యోబు కుటుంబమును, యోబు కలిగిన సమస్తమును కంచివేసి కాపాడిన తండ్రి నిన్ను కాపాడకపోతే ఏది నిన్ను కాపాడలేదు అనే విషయాన్ని దేవుని సేవకునిగా నేను మీకు తెలియజేస్తాను. పట్టణమును కాపాడని ఎడల, యెరికో పట్టణాన్ని కాపాడకూడదు అని నేను అను అనుకున్నప్పుడు పట్టణం కావల కాసేవారు ఉన్నారు, కానీ మేలుకొని నిండుట వ్యర్థమైపోయింది. పట్టణం స్తుతుల మూలంగా కోటగోడలు కూలిపోయినట్టుగా మన దేవుని వాక్యంలో చదువుతూ ఉన్నాం. ఈరోజు మనల్ని కాపాడే దేవుడు మనకున్నాడు. ఇదే మనకు ఒక గొప్ప ధైర్యం. దేవుని నమ్మిన దేవుని బిడ్డలకు కాపాడే తండ్రి మనకున్నాడు. ఏ విషయంలో నీ కాపుదల లేనివాడుగా నీ ఉన్నా, కంచె లేనివాడుగా ఉన్నా, నేను కంచె వేసి కాపాడే తండ్రి, నేను ప్రకటిస్తున్న తండ్రి అని నేను మరోసారి నేను మీకు వాక్యం ద్వారా తెలియజేస్తా ఉన్నాను. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో, యెహోవా నీవే అద్వితీయుడు అని యెహోవావయ్యా, నీవు ఆకాశమును, ఆకాశ వైశాల్యమును, వాటి సర్వమును, అంతేకాదు భూమిని దానిలో ఉండునది అంతటిని, సముద్రమును దానిలో ఉండునది అంతటిని సృజించి వాటినన్నిటినీ నువ్వు కాపాడుచూ ఉన్నావు. ఆకాశ సైన్యం అంతా నీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాయి. భక్తుడు చెప్తా ఉన్నాడు, భూమిని అందులో ఉండునది అంతటిని, సముద్రమును అందులో ఉండునది అంతటిని, ఆకాశాన్ని, ఆకాశ వైశాల్యాన్ని, సర్వమును ఆయన కాపాడుతూ ఉన్నాడు. ఆయన కాపుదల లేకుండా ఏది నిలవలేదు అనే విషయాన్ని మనం గుర్తించాలని ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. సమస్తమును నువ్వు కాపాడుతూ ఉన్నావు, సమస్తమును నువ్వు కాపాడుతూ ఉన్నావు. ఆయన కాపాడేటువంటి తండ్రి. ఎఫెసీ పత్రికలో ఐదవ అధ్యాయం ముప్పై వచనంలో క్రీస్తు కూడా సంఘమును పోషించి దానిని సంరక్షించుచున్నాడు అన్నాడు. సంరక్షణ అంటే ప్రొటెక్షన్, కాపుదల. క్రీస్తు తన సంఘమును పోషిస్తూ ఉన్నాడు, అంతేకాదు సంరక్షిస్తూ ఉన్నాడు. సంరక్షణ అనగా ప్రొటెక్షన్, కాపుదల. మనంతకు మనంగా ఈ దేన్ని కాపాడుకోలేమని ఎరిగి, దేవా నీవు కంచి వేసి కాపాడితే తప్ప నేనైనా, నా బిడ్డలైనా, నా కుటుంబమైనా, నా ఆస్తి ఐశ్వర్యం ఆరోగ్యమైనా కాపాడబడలేదని నువ్వు నీ నిస్సహాయతను దేవుని సన్నిధిలో ఒప్పుకుని దేవునిపై ఆధారపడితే ఆయన కాపాడే తండ్రిగా నీకుండి నిన్ను కాపాడతాడని నేను ఈ వాక్యం ద్వారా స్పష్టంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో యాకోబు అనేటువంటి భక్తుడు మనకు కనబడతా ఉంటాడు. అన్నను మోసం చేసి, తండ్రిని మోసం చేసి, తల్లి ప్రేరేపణతో దేశాన్ని విడిచి అతను వెళ్ళిపోతున్నప్పుడు దేవుడు అతనికి దర్శనంలో ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యే ఆ దర్శనంలో ఆ దర్శనాన్ని అంతా చూస్తున్నటువంటి యాకోబుతో దేవుడు అంటున్నాడు కదా, నేను నీకు తోడైయుండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలో నిన్ను నేను కాపాడుతూ. ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేను వచనంలో నేను నీకు తోడై ఉంటానయ్యా, నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలో నిన్ను కాపాడుచు మరలా నీ దేశానికి తీసుకుని వస్తా. నువ్వు ఒంటరిగా వెళ్ళిపోతున్నావు, ఇక మరలా నా బ్రతికేమొద్దో, మరలా నా దేశాన్ని నేను వస్తానో రానో అనుకుంటున్నావు, ఈ దేశాన్ని తిరిగి నిన్ను తీసుకుని వస్తా, నేను నీతో చెప్పినది నెరవేరే వరకు నిన్ను నిన్ను విడువను అని దేవుడు సెలవిచ్చాడు. ఆ తర్వాత ఏమైంది? యాకోబు వెళ్ళాడు, ఇరవై సంవత్సరాలు ఆ దేశంలో కొలువు చేశాడు, అనేక రకాలుగా పదిసార్లు మోసగించబడ్డాడు. కానీ అనుకోలేదు మరలా నిన్ను ఆ దేశానికి వెళ్తానని. కానీ దేవుడు ఏ మాట అయితే అన్నాడో ఆ మాట ప్రకారం మరలా ఆ దేశానికి యాకోబును దేవుడు తీసుకుని వస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ దేశానికి తిరుగు ప్రయాణం అయినటువంటి యాకోబును ఎన్ని రకాలుగా కాపాడాడో, ఏశావు చేతుల నుండి కాపాడాడు. ఆ దేశంలో ప్రతి పరిస్థితుల నుండి కూడా, ప్రతికూలతలో కూడా యాకోబును దేవుడు కాపాడుతూ వచ్చాడు. పరాయి దేశంలో కాపాడాడు, స్వదేశానికి రప్పించడంలో కూడా అతన్ని కాపాడతా. మనల్ని కాపాడే దేవుడు మనకున్నాడు, కాపాడే తండ్రి మనకున్నాడు. ఆయన దేన్నైనా కాపాడగలరు. ఈ ప్రొటెక్షన్ ఇచ్చేవారు ఎవరైనా కొంతవరకే కాపాడగలరు, పూర్తిగా మనల్ని కాపాడలేరు. కానీ ఆయన మనల్ని కాపాడితే ఎంతకైనా ఆయన మనల్ని కాపాడగలడు. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని కానీ మనం చదివితే చూడండి, నోవాహు అనేటువంటి ఒక వ్యక్తి అక్కడ మనకు కనబడతా ఉన్నాడు. నోవాహు నీతిమంతుడు అని బైబిల్లో రాయబడింది. నీతిమంతుడు అని నోవాహు గురించి బైబిల్ ఏమనుందంటే, అతను నీతిమంతుడే కాక అతడు నీతిని గురించి ప్రకటించాడంట. తాను నమ్మిన నీతిని గురించి, తాను విశ్వసించిన నీతిని గురించి లోకానికి నూట ఇరవై సంవత్సరాలు ప్రకటించాడు. కానీ ఎవరూ ఆయన మాట వినలా. కానీ ఓడను సిద్ధం చేశాడు, వాళ్ళలో కూడా ఎవరు రాలా. అతడు, అతని ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు, అతని భార్య ఎనమంది కూడా ఆ ఓడలో ప్రవేశించారు. వారి గురించి బైబిల్ ఏమనుందంటే, నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురిని దేవుడు కాపాడెను. నీతిని ప్రకటించాడు, నీతిని నమ్మాడు, నీతిమంతుడిగా జీవించాడు. జల